భార్యాభర్తల మధ్య వివాదాలు తలెత్తినప్పుడు సాధారణంగా ఈ మధ్య కాలంలో ఎక్కువగా చాలామంది విడాకులు ఎక్కువగా తీసుకుంటూ ఉన్నారు. అయితే ఇలాంటి విడాకులే కాకుండా చాలామంది తప్పుడు కేసులు కూడా పెట్టి భార్యను కానివ్వండి, భర్తను కానివ్వండి, మేజర్గా భర్తను ఎక్కువగా హింసిస్తున్నటువంటి సందర్భాలు చూస్తూ ఉన్నాం. వీటిలో ఎక్కువగా తప్పుడు ఫోర్ నైంటీ ఎయిట్ ఏ కేసులు అనేవి మనం ఎక్కువగా చూస్తూ ఉన్నాం. ఈ నేపథ్యంలో అసలు ఒకసారి తప్పుడు four ninety eight A case పెట్టినప్పుడు వాటిని ఎట్లా క్వాష్ చేయించుకోవాలి, లేదంటే నిజంగానే భార్య four ninety eight A case పెట్టేటువంటి అవకాశం ఉంది అని ముందుగానే పసిగట్టేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, సో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో మాట్లాడనుకున్నారు హైకోర్టు advocate పి కీర్తన గారు. ఒకసారి మేడంతో మాట్లాడు. మేడం, మనం చూస్తూ ఉన్నాం జనరల్గా ఫోర్ నైంటీ ఎయిట్ ఏ గురించి ఎన్నిసార్లు మాట్లాడుకున్నా అది ఎప్పుడూ కొత్తగానే ఉంటుంది, చూసే వాళ్ళు ఎక్కువగానే ఉంటూ ఉంటారు. సో ఏంటి మేడం అసలు ఈ ఫోర్ నైంటీ ఎయిట్ ఏ ఎందుకు తీసుకొచ్చారు, ఇంతలా మిస్యూజ్ అవుతుంది అనేటువంటి కాన్సెప్ట్ ఎందుకు వస్తుంది?
ఫోర్ నైంటీ ఎయిట్ అసలు తీసుకొచ్చింది ఎందుకు అంటే అప్పట్లో డౌరీ డెత్స్ అయ్యేవి.
ఓకే
ఈవిడని యాసిడ్ పోసి కాల్ చేసేవాళ్ళు కదా భార్యల్ని, ఆ కుటుంబ సభ్యులందరూ కూడా టార్చర్ పెట్టేవాళ్ళు. ఇలాంటి డెత్స్ చాలా ఎక్కువ అవుతుండేటప్పుడు వీళ్ళు ఎలా అయినా కాపాడాలి అని చెప్పేసి ఇది ఇంకా ప్రివెంట్ చేయాలి అని ఫోర్ నైంటీ ఎయిట్ పెట్టారు. సో that ఇలాంటివి ఏమన్నా అవుతున్నప్పుడు కొంచెం హెరాస్మెంట్ స్టార్ట్ అయినా కూడా ఈ భార్య వెళ్ళి ఆ హెరాస్ చేసే హస్బెండ్ మీదనో అత్తమామల మీదనో కేసు పెడితే వాళ్ళు భయంతో తర్వాత చేయకుండా ఉంటారు, లేదా ఇలాంటి లా ఉందని ముందుగానే ఆవిడని బాగా చూసుకోవచ్చు అని. కానీ మీరు అన్నట్టు ఇప్పుడు నిజంగానే మిస్యూజ్ అవుతుంది బాగానే చాలా.
ఓకే ఓకే సో జనరల్గా ఏంటి మేడం, అంటే ఏ సందర్భాల్లో ఈ ఫోర్ నైంటీ ఎయిట్ ఏ పెట్టేటువంటి అవకాశం ఉంటుంది, సో దాన్ని ఎట్లా వీళ్ళు తప్పుడు కేసులాగా పెట్టుకోవడానికి ఉపయోగించుకుంటూ ఉన్నారు? మేడం
ఫోర్ నైంటీ ఎయిటే రకరకాలుగా ఇప్పుడు మిస్యూజ్ చేస్తున్నారు. అఫ్ కోర్స్ నిజంగా జరిగే కేసెస్ కూడా ఉన్నాయి, బట్ నేను ఫాల్స్ గురించి ఇప్పుడు మాట్లాడుతున్నాను. అయితే ఇప్పుడు నా దగ్గరికి ఒక ఇస్రో సైంటిస్ట్ వచ్చారు. ఇది రియల్ కేస్.
ఓకే
వాళ్ళ ఆవిడ ఫాల్స్ కేస్ ఆయన మీద, ఆయన హోల్ ఫ్యామిలీ మీద పెట్టారు, వాళ్ళ అమ్మ నాన్న అందరి మీద.
ఓకే
తర్వాత వీళ్ళ మధ్య divorce జరిగేటప్పుడు సెటిల్మెంట్ రాసుకున్నారు. ఈ అమౌంట్ ఇవ్వండి నాకు, ట్వంటీ సిక్స్ ల్యాక్స్ ఇవ్వండి, నేను విత్డ్రా చేసుకుంటానని తను రాసింది.
ఓకే
సరే, ఇంకా మ్యూచువల్గా వాళ్ళు ఎంఓయూ రాసుకున్నారు. తర్వాత ఇంకా divorce ప్రొసీడింగ్స్ అయిపోయి divorce కూడా అయిపోయింది. కానీ ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే ఈవిడ విత్డ్రా చేసుకోలేదు, ఇంకా హింసించడం మొదలుపెట్టారు.
ఓకే
ఎలాగా, ఇంకో రెండు లక్షలు కావాలి నాకు ఎక్స్ట్రా అని అడిగారు.
ఓకే ఓకే
ఇట్లా డబ్బుల కోసం ఎక్కువగా ఉపయోగిస్తున్నారు దీన్ని.
ఓకే
అయితే ఇది అయిపోయిన తర్వాత ఆయన నా దగ్గరికి వచ్చిన తర్వాత నేను ఇట్లా మీది ఇలా మీ ఫ్యామిలీ అందరూ కూడా ఏళ్ళ తరబడి కోర్టు తిరిగే అవసరం ఎక్కువగా ఈ కేసులో ఉండదు, ఎందుకంటే తర్వాత అక్విట్ అయ్యేసరికి మీకు ఐదారేళ్ళు పడుతుంది. బట్ ఇప్పుడు చెప్పే సొల్యూషన్ ఏదైతే ఉందో దానివల్ల మీ కేసులో మంచి మెరిట్స్ ఉన్నాయి కాబట్టి క్వాష్ అయిపోతుందండి, చాలా గుడ్ ఛాన్సెస్ ఉన్నాయి దీనికి అని చెప్పాను.
ఓకే
సరే మేడం మీరే చేయండి ఏదోటి అన్నారు. నేను ఇంకా క్వాష్ చేసేసాను అండ్ ఆర్గ్యూ చేశాను. అండ్ తర్వాత ఇప్పుడు ఆయన వాళ్ళ హోల్ ఫ్యామిలీ చాలా హ్యాపీగా ఉన్నారు, ఎందుకంటే వాళ్ళ మీద ఈ కేసు కొట్టివేశారు.
ఓకే.
అండ్ ఇప్పుడు really they are happy about it.
So దీంట్లో మనీ మ్యాటర్ వచ్చింది కాబట్టి, సో అంటే అగ్రిమెంట్ ఆమె పైన ఈ మనీ డిమాండ్ చేసినందుకు కూడా మళ్ళీ కేసు పెట్టేటువంటి అవకాశం ఉంటుందా మేడం?
ఇప్పుడు ఈ వీళ్ళ మీద మనీ డిమాండ్ చేసి ఇట్లా మిస్యూజ్ చేశారు లాస్ని, వాళ్ళ మీద క్రిమినల్ యాక్షన్ తీసుకోవచ్చు, సివిల్ యాక్షన్ తీసుకోవచ్చు, civilcase ఫైల్ చేయొచ్చు.
ఓకే.
క్రిమినల్ యాక్షన్స్ ఎలాగా అంటే ఒక పోలీస్ ఆఫీసర్స్కి ఒక పోలీస్ ఆఫీసర్కి తప్పుడు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం అనేది ఆఫెన్స్. తర్వాత కోర్టు ముందు తప్పుడు విట్నెస్ స్టేట్మెంట్స్ ఇవ్వడం అనేది ఆఫెన్స్, అడుగు అడుగున ఆఫెన్సే. అందుకని క్రిమినల్ యాక్షన్ తీసుకోవచ్చు, శిక్ష వేయించవచ్చు. అలాగే civilcase కూడా వేసి కాంపెన్సేషన్ కూడా క్లెయిమ్ చేయొచ్చు. కానీ రియాలిటీ ఏంటి అంటే అసలు వీటి నుంచి బయటపడితే చాలు అనుకుంటున్నారు, కానీ ఫాల్స్ కేసెస్ పెట్టే వాళ్ళ మీద యాక్షన్ తీసుకునే దాకా వెళ్ళట్లేదు చాలామంది.
ఓకే. సో దీంట్లోనే మీరు చెప్పారు ఎంఓయూ అని. సో ఎంఓయూ రాసుకునేటప్పుడు సో జన ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటే, ఆమె కేసెస్ విత్డ్రా చేసుకుంటా అని చెప్పింది, సో చేసుకోలేదు, సో దానికి ఏమైనా ఉంటుందా? సో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
చాలామంది తప్పులు చేసేది ఇక్కడే.
ఓకే.
ఎంఓయు రాసుకునేటప్పుడు ఒక చాలా ఏపీ అండ్ తెలంగాణలో బిగ్గెస్ట్ కంపెనీ అది, దాని డైరెక్టర్ నాకు ఫోన్ చేశారు.
ఓకే.
అంత పెద్ద డైరెక్టర్ కూడా ఇలాంటి తప్పు చేశారు అంటే ఇప్పుడు కామన్గా ఇంకెంత తప్పు చేస్తున్నారు, రైట్? సో ఆ తప్పు ఏంటంటే వీళ్ళు ఎంఓయు రాసుకునేటప్పుడు వాళ్ళిద్దరిది కలిపి అదొక కంపెనీ, ఇద్దరిది షేర్ ఉంటుంది.
అవేర్నెస్.
సో ఇప్పుడు ఎంఓయు రాసుకుంటూ నువ్వు నాకు ఇట్లాగా మనం divorce తీసుకుందాం, సెటిల్ చేసుకుందాం ఈ ఇష్యూని, నాకు ఎలా అయినా మన ప్రాపర్టీస్ అవి పంచి ఇది ఇవ్వండి, నా నా షేర్ వరకు ప్రాపర్టీస్ పంచి ఇవ్వండి అని చెప్పేసి రాసుకున్నారు.
ఓకే.
ఈవిడకి divorce ఇచ్చి అయిపోయిన తర్వాత అవి ఏవి ఫాలో అవ్వలేదు.
ఓకే.
ఇప్పుడు ఈవిడ కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు, నాకు నా ప్రాపర్టీ కావాలి, నా షేర్స్ కావాలి కంపెనీలో, నా కంపెనీని ఇట్లా చేశారు.
ఓకే.
అదే ఈవిడ ఒకవేళ ముందు ఎంఓయు రాసుకోక ముందే నా షేర్స్ అవి రాసి ఇప్పుడు సైన్ పెట్టండి, నేను ఎంఓయూ మీద సైన్ పెడతాను, ఎలా ఉంటుంది అప్పుడు?
ఓకే.
ఎంత హ్యాపీ ఎండింగ్ ఉండేది ఆవిడకి కదా. అలాగా ఎంఓయు ప్లస్ డబ్బుల విషయంలో కూడా maintenance నెల నెల ఇవ్వకుండా అలిమోనీ సెటిల్మెంట్ చేసుకుంటారు. అది ఆ విషయాల్లో కూడా ముందుగానే డబ్బులు ఇచ్చేసి తర్వాత రాసుకుంటారు.
ఓకే.
ఇక్కడ తర్వాత కూడా మళ్ళీ డబ్బులు అడిగి మళ్ళీ maintenance చేస్తే ఎట్లాగా? సో డబ్బులు ఎంఓయు రెండు ఒకేసారి చేసుకుంటే అలాంటి అలిమోనీ సెటిల్మెంట్స్ బెటర్గా ఉంటుంది. లేదా హస్బెండ్ అయినా మోసపోవాలి తర్వాత, లేకపోతే వైఫ్ అయినా మోసపోవాలి. ఎందుకంటే వీళ్ళు ఇప్పుడు ఎప్పటి నుంచో కలిసి బ్రతుకుతున్న హ్యాపీ కపుల్ కాదు, ఇద్దరికిద్దరు శత్రువులైన వాళ్ళు, ఏమైనా చేయొచ్చు.
అవును అవును
చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఓకే. సో జనరల్గా ఎప్పుడు ఈ ఎంఓయూలకు ఎంటర్ అవుతూ ఉంటారు మేడం? అంటే ఏ టైంలో, అంటే కేసు ఏ స్టేజ్లో ఉన్నప్పుడు ఈ ఎంఓయూలు రాసుకోవడం కానివ్వండి, సెటిల్మెంట్ చేసుకోవడం కానీ జరుగుతూ ఉంటుంది జనరల్గా?
ముందుగానే ఇప్పుడు ఇద్దరు కలిసి divorce తీసుకోవాలి అనుకుంటున్నారు అంటే మ్యూచువల్ divorce ఫైల్ చేస్తారు. అక్కడే ఎంఓయూ రాసుకుంటారు ఫైల్ చేసేటప్పుడే. అండ్ తర్వాత ఫైనల్గా ఎప్పుడైతే డిగ్రీ జడ్జ్మెంట్ ఇస్తారో అప్పుడు జడ్జ్ దాని మీద జడ్జ్ గారు కూడా సైన్ పెట్టి, అంటే ఆ ఎంఓయూని ఎక్స్ప్లెయిన్ చేస్తూ జడ్జ్మెంట్లో కూడా జడ్జ్ గారు రాస్తారు.
ఓకే
సో ఇది స్టార్టింగ్ స్టేజెస్లోనే జరుగుతుంది. కానీ కంటెస్టెడ్ డివోర్సెస్ ఉంటాయి కొన్ని కొన్ని.
ఓకే
అవి ఇప్పుడు సపోజ్ నాకు divorce ఇవ్వాలని ఉంది, నా హస్బెండ్కి ఇవ్వాలని లేదనుకోండి, అప్పుడు అది అఫ్కోర్స్ మ్యూచువల్ divorce కంటే చాలా ఎక్కువ టైం పడుతుంది. అయితే ఇలాంటి కేసెస్లో ఒక్కోసారి ఇంకా చూస్తూ చూస్తూ ఇంకా చాలా టైం అయిపోతుందని ఇంకా మా హస్బెండ్ కూడా ఇవ్వాలనుకుంటున్నారు అనుకోండి, అప్పుడు ఇది మ్యూచువల్ కింద కన్వర్ట్ చేస్తారు.
ఓకే ఓకే
అప్పుడు ఇంకొంచెం ఫాస్ట్గా అవుతుంది, అప్పుడు ఎంఓయూలు రాసుకోవడం మొదలు పెడతారు.
ఓకే
ఇలా ఈచ్ కేస్ ఫ్యాక్ట్స్ మీద డిపెండ్ అవుతూ ఉంటాయి.
ఓకే సో ఎంఓయూకి వ్యాలిడిటీ ఎట్లా ఉంటుంది? అంటే వ్యాలి ఇది వ్యాలిడ్ అయినా దీన్ని కూడా ఛాలెంజ్ చేసేటువంటి అవకాశాలు ఏమైనా ఉంటాయి మేడం?
ఎంఓయూ మీద ఏవైతే మనం టర్మ్స్ రాసుకుంటామో కొన్ని టర్మ్స్ ఛాలెంజ్ చేయొచ్చు. ఎలా అంటే ఇప్పుడు కోర్టు ముందే ఒప్పుకున్నారు ఏంటంటే ఇప్పుడు ఈ ప్రాపర్టీస్ షేర్ చేసుకోవాలి దీని తర్వాత, లేదు అంటే ఈ divorce ని రీస్టోర్ చే చేస్తారు చేద్దాము అని రాసుకున్నారు అనుకోండి, అప్పుడు కోర్టు ముందు ఒప్పుకున్నారు.
ఓకే ఓకే
Is it not a disrespect to the court? So that also comes comes under contempt. అంతేకాకుండా ఇది చీటింగ్ కూడా ఫోర్ ట్వంటీ. ఎందుకంటే ఇప్పుడు నువ్వు divorce ఇస్తా అంటేనే కదా నేను ఒప్పుకున్నాను ఇవన్నీ మనీ ట్రాన్సాక్షన్స్ కోసం, అయినా చేసామంటే అది criminalcase. ఇలా క్రియేటివ్గా కొన్ని యాక్షన్స్ తీసుకోవచ్చు. నిజానికి ఎంఓయు వీళ్ళిద్దరి మధ్య సెటిల్మెంటే, అదేమొక నేను నీకు ఇది ఇస్తాను డబ్బులు ఇస్తాను నాకు ఇది అమ్ము అనే ఒక కాంట్రాక్ట్ కాదు. దాని మీద వెళ్ళి ఒక civilcase వేసుకోవడానికి పెద్ద వ్యాలిడిటీ ఉండదు.
ఓకే
కానీ if your lawyer is creative enough ఇలాంటివి కొన్ని సొల్యూషన్స్ పుట్టించవచ్చు.
ఓకే
అండ్ అవి లీగల్ కూడా యాక్షన్ తీసుకోవచ్చు.
ఓకే ఈ ఫోర్ నైంటీ ఎయిట్ ఏ కేసు కానీ ఈ divorce కానీ రెండింటికి సంబంధం ఉంటుందా మేడం, లేదంటే రెండు కూడా సపరేట్ ప్రొసీడింగ్స్ అనుకోవచ్చు?
రెండు సపరేట్గా జరుగుతాయి. కానీ సంబంధం ఉండడం ఎక్కడొస్తుంది అంటే ఇప్పుడు చాలా వరకు క్రూయల్టీ, హస్బెండ్ హెరాస్ చేస్తున్నారని చెప్పి divorce తీసుకునే వాళ్ళు ఉంటారు. అక్కడ ఫోర్ నైంటీ ఎయిట్ కూడా పెడతారు. అండ్ అక్కడ నిజంగానే ఏదన్నా వైఫ్కి ఫేవర్గా జడ్జ్మెంట్ వస్తే అది హెల్ప్ అవుతుంది divorce కేసులో. ఓకే ఇది నిజంగానే జరిగింది, let's give divorce అని, ఒకవేళ అది కంటెస్టెడ్ divorce అయితే.
ఓకే. సో జనరల్గా ఫోర్ నైంటీ ఎయిట్ ఏ కేసుకు సంబంధించి సో సిల్లీ రీజన్స్తోని స్టార్ట్ అవుతుందంటారా, అంటే గొడవలు? సో మీరు చేసినటువంటి కేసెస్లో ఒక కేసు చెప్పండి మేడం, నిజంగా ఒక నిజ జీవితంలో జరిగినటువంటి ఎగ్జాంపుల్, అంటే సిల్లీగా స్టార్ట్ అయ్యి సో divorce వరకు వెళ్ళడం కానివ్వండి, లేదంటే ఘోరంగా హింసించడం కానివ్వండి, సో అట్లాంటి కేసెస్ ఏమైనా ఉంటాయా?
ఉన్నాయండి. చాలా మ్యాట్రిమోనియల్ ప్రాబ్లమ్స్లో సిల్లీ సిల్లీ రీజన్స్తో స్టార్ట్ అయ్యి ఎండ్ అయిన మ్యారేజెస్ ఉన్నాయి. అలానే నిజంగా సీరియస్ రీజన్స్తో ఎండ్ అయిన మ్యారేజెస్ ఉన్నాయి.
ఓకే.
సిల్లీ రీజన్స్ అంటారా, హస్బెండ్ వైఫ్ ఇద్దరు ఇల్లు కొనుక్కుంటున్నారు, మా మదర్ దగ్గరే ఉండాలి, నువ్వు కూడా మా మదర్ దగ్గరికే రా అంటారు.
ఓకే.
ఇట్లాంటి గొడవలు ఉంటాయి వాళ్ళ మధ్యలో. లేదంటే ఇల్లు కొనేటప్పుడు ఒక హస్బెండ్ వైఫ్ ఇల్లు కొనుక్కునేటప్పుడు చందానగర్లో ఇల్లు కొందామని వైఫ్ అంటారు, లేదు మణికొండలో కొనుక్కుందామని హస్బెండ్ అంటాడు.
ఓకే.
ఇట్లాంటి దగ్గర ఇంకా బాయిల్ అప్ అయ్యే ఇష్యూస్ చాలా. అది ఎక్కడి దాకా వస్తుందంటే, అంటే నేను ఇంక మీ మదర్ దగ్గర ఉండాలి, ఇల్లరికం తెచ్చుకోవాలనుకుంటున్నారు నన్ను, ఇంకా అక్కడక్కడ ఈగో ఇష్యూస్ అన్నీ స్టార్ట్ అయిపోయి ఇంకేదో పెద్దది జరిగిపోతుంది.
Okay. Okay. Okay.
ఇలాంటి సిల్లీ ఇష్యూస్ వల్ల కూడా డివోర్సెస్ అవుతూ ఉంటాయి. అదే కాకుండా చాలా సీరియస్ అంటే ఎట్లా అంటే, ఇప్పుడు నా దగ్గరకు ఒక క్లయింట్ వచ్చింది. ఆవిడ ఏంటి, వాళ్ళ హస్బెండ్ రోజు ఎలా టార్చర్ చేసేవారంటే ఆవిడ వినికిడి శక్తి పోయింది దానివల్ల, అంతలాగా ఆవిడని కొట్టేశారు.
ఓకే.
ఇలాంటి కేసులో అసలు divorce తీసుకోవాలా లేదా అనేది క్వశ్చన్ అసలు. అలాంటి ఒక సాడిస్ట్తో ఖచ్చితంగా తీసుకోవాలి. అండ్ ఆవిడ లక్కీలీ divorce అయిపోయింది.
ఓకే.
మరి కేసు ఏంటి, ఫోన్ ఏంటి, ఏంటి పెడతారా అంటే, లేదు మేడం నాకు పీడ వదిలితే చాలు, వీళ్ళతో యాక్షన్ వద్దు ఏమొద్దు అన్నారు. ఇది రియల్ కేసెస్ కూడా.
అలాంటి కేసులు
ఇలా పెద్ద పెద్ద రీజన్స్తో divorce అయ్యే కేసెస్ కూడా ఉన్నాయి.
ఓకే. సో అంటే ఇప్పుడు మీరు చెప్పారు, అంటే ఒక హస్బెండ్ ఏమో ఒక లొకేషన్లో ఇల్లు కొందామని, వైఫ్ ఏమో ఇంకో లొకేషన్లో ఇల్లు కొందాం. సో ఆ టైంలో కూడా అక్కడ కూడా ఏమైనా మెంటల్ క్రుయాలిటీ, అంటే వైఫ్ చెప్పిన మాట హస్బెండ్ విననందుకు కూడా అక్కడ కూడా మెంటల్ క్రుయాలిటీ పైన ఏమైనా కేసు పెడతారు ఉంటారు ఏమైనా ఫోర్ నైంటీ ఎయిట్ అలాంటివి
పెడతారు కానీ అదేమీ క్రుయల్టీ కింద రాదు.
Okay.
That is a general discussion. కానీ ఇట్లా నా మాట వినట్లేదు కాబట్టి నేను నీకు ఫుడ్ పెట్టను, ఆర్ మనం వైఫ్ అండ్ హస్బెండ్గా ఉండాల్సిన సంబంధాలు నేను కొనసాగించను, ఇట్లాంటి బెదిరింపులు స్టార్ట్ అయిపోతే that is cruelty, అప్పుడు పెట్టచ్చు.
ఓకే. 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 సో జనరల్గా ఫోర్ నైంటీ ఎయిట్ ఏ సందర్భాల్లో పెట్టచ్చు అంటే, సో కొన్ని ఫాల్స్ కేసెస్ పక్కన పెడితే, సో జనరల్గా ఏ సందర్భాల్లో ఫోర్ నైంటీ ఎయిట్ అయినా పెట్టచ్చు?
Real four ninety eight mental కానీ ఫిజికల్ కానీ ఎలాంటి రకమైన హెరాస్మెంట్, డబ్బులు తెమ్మను ఇంకా దేనికో అట్లాగా హస్బెండ్ కానీ అత్తమామలు కానీ హస్బెండ్ రిలేటివ్స్ కానీ ఆవిడని ఒక అదే ఒక వైఫ్ని హెరాస్ చేస్తే మెంటల్గా కూడా అది చేసే అవకాశాలు ఉంటాయి కదా, వాళ్ళు ఫోర్ నైంటీ ఎయిట్ పెట్టచ్చు.
Okay. Okay.
కానీ మిస్యూజ్లో మాత్రం రకరకాల మీనింగ్లు కనుక్కున్నారు దీనికి.
Okay.
నేను చెప్పినట్టు ఇందాక డబ్బుల కోసం పెట్టడం అనేది ఒకటైతే, ఇంకొక రియల్ కేసు ఏంటంటే వైఫ్కి హస్బెండ్తో ఉండాలని ఉంది, కానీ హస్బెండ్ వైఫ్ని భరించలేకపోతున్నారు.
Okay.
ఎందుకు అంటే ప్రతి చోట నన్ను అనుమానిస్తుంది, నన్ను చాలా హెరాస్ చేస్తుంది, మా పేరెంట్స్ని కూడా క్రూయల్గా హింసిస్తుంది, అసలు ఈవిడ వద్దు నాకు అంటాడు హస్బెండ్. ఈయన మా క్లయింట్.
ఓకే.
ఓకే, అయితే తర్వాత ఇంకా నేను వద్దు నేను divorce ఇచ్చేస్తాను కానీ divorce నోటీస్ పంపారు.
ఓకే.
కానీ తర్వాత వైఫ్ నెక్స్ట్ వేసిన స్టెప్ ఏంటంటే వాళ్ళ మా ఫాదర్ని తీసుకొచ్చి కేసు పెట్టారు ఫోర్ నైంటీ ఎయిట్. అంటే ఇంకా ఎఫ్ఐఆర్ అవ్వలేదు, ఆ పోలీసులతో ఫోన్ చేపిస్తారు, నువ్వు వచ్చి, అయితే లిటరల్గా పోలీస్ అన్నారంట, నువ్వు వచ్చి ఈవిడిని కాపురానికి తీసుకెళ్తావా లేకపోతే ఎఫ్ఐఆర్ చేయనా.
ఓకే. ఓకే.
వైఫే కాదు ఇక్కడ పోలీస్ కూడా ఇన్వాల్వ్ అయ్యారుగా ఈ క్రైమ్లో, ఇట్లాగా అడిగారంట.
అవును అవును.
ఇట్లాగా ఒకరి దగ్గర నుంచి డబ్బు తీసుకోవడానికే కాకుండా ఆ వాళ్ళతో బలవంతంగా కాపురం చేయించడానికి కూడా వాడుతున్నారు four ninety eight S.
Okay.
Okay, ఇంకొక కేసు ఉంది. మా క్లయింట్ నాకు, ఆయన ఎన్ఆర్ఐ కాబట్టి నాకు ఆ రికార్డింగ్ దొరికింది, లేకపోతే అది పోలీస్ స్టేషన్లోనే జరిగేవి.
ఓకే.
అంటే ఇక్కడ నుంచి ఫోన్ చేస్తారు కదా అమెరికాకి.
అవును అవును.
అయితే పోలీసు వాళ్ళ వైఫ్ ఇట్లానే ఫోర్ నైంటీ ఎయిట్ కేసు పెట్టడానికి వచ్చారు స్టేషన్కి.
ఓకే.
పోలీస్ ఇంకా ఫోన్ చేసి ఆయనతో అంటారు, చెప్పు ఎంతకు ఓకే ఫిఫ్టీన్కా ట్వంటీకా?
ఓకే.
లిటరల్గా నేను విన్ని ఇలాంటివి కాన్వర్జేషన్.
కన్వర్సేషన్.
సో ఇట్లా కూడా వాడుతున్నారు. ఆఫ్ కోర్స్ రెమెడీస్ ఉంటాయి. ఈ విషయంలో మీ లా మీ లాయర్కి ప్రాపర్ నాలెడ్జ్ ఉండాలి. ఒక క్వాష్ అంటే ఏంటి, దాని మెరిట్స్ ఏంటి, దీని మీద ఒక గ్రిప్ ఉండాలి. అండ్ మీ కేసులో నిజంగా అలాంటి మెరిట్స్ ఉంటాయి. మీరు మొత్తం ట్రయల్ అంతా కూడా ఫేస్ చేయకుండానే మీ కేసు మీ మీద కొట్టి వేస్తారు. ఇప్పుడు నేను ఇందాక ఎస్ట్రో సైంటిస్ట్ కేసు చెప్పాను కదా, అలాంటివి ఇంకా చాలా ఉంటాయి.
ఓకే. ఇందులో మీరు చెప్పిన ఎగ్జాంపుల్స్లో కొన్నిట్లో మనకు ముందే తెలిసిపోతుంటుంది, అరే మేబీ వైఫ్ ఈ ఫోర్ నైంటీ ఎయిట్ పెట్టొచ్చు అని. సో ఆ సందర్భంలో ఎట్లా ఉండాలి మేడం? అంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ముందే, ఎలాంటి అంటే మన పైన కేసులు పడకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
నేను దీనికి ఒక ఎగ్జాంపుల్ చెప్తాను, దీంతో మీకు ఏం చేయాలో అర్థమవుతుంది.
ఓకే.
మా ఇట్లానే ఒక క్లయింట్ వచ్చారు. వచ్చి నాకు మా వైఫ్ ఇంకా divorce మేము తీసుకోవాలో వద్దా అనే స్టేజ్లో ఉన్నాము, కానీ మా వైఫ్ చాలా జాదు అండి, ఇంకా ఫోర్ నైంటీ ఎయిట్ పెట్టి నా దగ్గర నుంచి డబ్బులు లాగవచ్చు, చాలా డబ్బు మనిషి అండి అని చెప్పారు.
ఓకే.
అయితే నిజంగా మీరు ఆవిడని కొట్టలేదు తిట్టలేదు కదా అని అడిగా. లేదండి, అసలు బాగా చూసుకున్నాను, అమెరికా అన్ని అన్ని దేశాలు తిప్పాను ఆవిడ్ని అని చెప్పారు. సరే, అది ఫాల్స్ కేసు ఈవిడ పెడతారు మీ మీ మీద అని తెలిస్తే అనే అనుమానం మీకు ఉంది కాబట్టి నేను ఒక ట్రిక్ చెప్తాను అని చెప్పి ఏం చెప్పానంటే, ఇప్పుడు ఎలాగో divorce తీసుకోవాలా లేదా అనే మోడ్లో ఉన్నారు కాబట్టి you are in talking terms, మాట్లాడుతున్నారు, తర్వాత అసలు మాట్లాడుకోరు, అవకాశాలు రావు ఇలాంటివి. సో మాట్లాడుకొని ఆవిడని అడగండి, ఒక కాల్ చేసి ప్రస్తావన తేండి, నేను కానీ మా అమ్మ నాన్న కానీ ఎప్పుడైనా మీ మీద చేసామా, కొట్టామా, తిట్టామా చెప్పు.
ఓకే. ఓకే. ఓకే.
ఆబ్వియస్లీ అక్కడ నిజం ఏముంటుందో ఆవిడ అది చెప్పారు. లేదు లేదు బాగా చూసుకున్నావు కానీ నాదే తప్పు అనేసి.
ఓకే.
తర్వాత ఎలా ఇతను అనుకున్నారో అంటే అది రికార్డింగ్ చేసుకోమని చెప్పాను.
ముందే జాగ్రత్త.
యా, తర్వాత ఇలానే అనుకున్న విధంగానే ఆవిడ పోలీస్ స్టేషన్కి వెళ్ళారు.
ఓకే.
వెళ్ళిన తర్వాత ఈయన ఆ పోలీ ఆ కాల్ రికార్డింగ్ చేసి పోలీస్కి వినిపించారు. ఆ లక్కీలీ ఆ పోలీస్ స్టేషన్లో police genuine police officer.
Okay.
So అందుకని అది విని ఇది ఫాల్స్ కేస్ అమ్మా, ఎట్లా ఇట్లా పెడతావు డబ్బుల కోసం అని చెప్పేసి ఆవిడని పంపించేశారు.
ఓకే.
అఫ్ కోర్స్ ఆవిడకి ఇంకా రెమెడీస్ ఉన్నాయి కేసు పెట్టాలనుకుంటే, కానీ చాలామంది ఫాల్స్ కేసెస్ అయితే అవన్నీ తెలియకుండా కూడా ఉండేవాళ్ళు ఉంటారు. తెలిసిన వాళ్ళతో ఇంకా వాళ్ళ అంటే ఇది ఇంకా కేస్ టు కేస్. ఇప్పుడు నా దగ్గర ఈ క్లయింట్ సిచ్యువేషన్ ఉంది కాబట్టి ఈ ట్రిక్ ఇచ్చాను, మిగతా వాళ్ళకి ఇంకేదో ఉంటుంది, వాళ్ళ కేసుకి తగ్గట్టు ఎలా ప్రివెంట్ చేసుకోవచ్చు అని వేరే జాగ్రత్తలు ఉంటాయి.
ఓకే. సో ఈ ఎలక్ట్రా వీటిలో కూడా ఎలక్ట్రానిక్ ఎవిడెన్స్ అనేది చాలా, అంటే మీరు చెప్పిన ఎగ్జాంపుల్గా దాని ద్వారానే అతను బయట బయటపడగలిగాడు. సో జనరల్గా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అంటే ఇప్పుడు అంతా కూడా ఆన్లైన్ అయిపోయింది, తిట్టుకోవడం అంటే జనరల్గా అన్నీ కూడా మెసేజ్లో వాయిస్ వీడియోలు కూడా జరిగిపోతున్నాయి. సో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు? సో అలాంటి వాటికి ఎంత శాంక్టిటీ ఉంటుంది కోర్టు కేసెస్లో?
ఒకప్పుడు ఉండేది కాదండి పెద్దగా దానికి, బట్ ఇప్పుడు సుప్రీంకోర్టే చెప్పారు బిఎస్సి అనేది ఇప్పుడు ఎవిడెన్స్ యాక్ట్. దీంట్లో చేసిన ముఖ్యమైన అమెండ్మెంట్స్ ఇవే. ఇప్పుడు ఎలక్ట్రానిక్ ఎవిడెన్సెస్ కూడా యాక్సెప్ట్ చేయాలి అని it's a rule. మెల్లిమెల్లిగా కోర్ట్స్ ఇప్పుడు ఫాలో అవుతున్నారు, అన్నీ కూడా అవ్వాలి, అన్ని కోర్ట్స్ ఫాలో అవ్వాలని కోరుకుంటున్నాం.
ఓకే. సో ఇందులో ఒకటి చెప్పండి మేడం, అంటే చాలామంది ఫస్ట్ ఫోర్ నైంటీ ఎయిట్ పెడతారు, తర్వాత divorce పెడుతూ ఉంటారు. కొందరు ఫస్ట్ divorce పెట్టి తర్వాత ఫోర్ నైంటీ ఎయిట్ పెడుతూ ఉంటారు. సో జనరల్గా ఏది మేడం, అంటే ఏమైనా ఇంపాక్ట్ ఉంటుందా వీటిని ముందుగా ఏది ఫైల్ చేస్తే ఏంటి అనేది?
అలా ఏమీ ఉండదండి పెద్దగా. ఎందుకంటే ఇప్పుడు ముందుగా ఫోర్ నైంటీ ఎయిట్ పెట్టుకున్నారు అంటే అంటే ఇంపాక్ట్ ఎలా ఉంటుంది అంటే వేరే విధంగా ఉంటుంది. లీగల్గా అదేదో పెద్ద పాయింట్ అన్నట్టు కాదు.
ఓకే.
ఇండైరెక్ట్గా ఎట్లా ఉంటుంది అంటే ఇప్పుడు ఫోర్ నైంటీ ఎయిటే పెట్టారంటే పెట్టినందుకే divorce అవుతూ ఉంటాయి కొన్ని.
ఓకే. ఓకే.
కొన్ని divorce పెట్టిన తర్వాత కోపంతో పెడతారు, కొన్ని సైమల్టేనియస్గా నిజంగా జరిగాయి కాబట్టి పెడతారు.
ఓకే.
కాకపోతే ఫోర్ నైంటీ ఎయిట్ ఏలో ఇన్వెస్టిగేషన్ జరిగింది, నిజంగా క్రూయల్టీ ఉంది అనుకుంటే అప్పుడు అది డివోర్స్లో ఎవిడెన్స్గా ఉపయోగపడుతుంది. ఇలాంటి ఇంపాక్ట్స్ ఉంటాయి depending on the case.
మేడం ఈ Examples అన్నీ చూసినప్పుడు జనరల్గా బయట కేసెస్ కూడా పెట్టినప్పుడు యాక్చువల్గా ఎట్లా ప్రూవ్ చేస్తారు అంటే క్రూయల్టీ జరిగింది అంటే ఎట్లా ప్రూవ్ చేయడం, అంటే నన్ను ఇంట్లో కొట్టాడు అని జనరల్గా పోయి కేసు పెడుతూ ఉంటారు. సో వాటిని ప్రూవ్ చేయడం ఎట్లా మేడం? అంటే చాలామంది కొట్టినా కొట్టకున్నా సో ఎట్లా ప్రూవ్ చేయడం ఎట్లా ఈ కేసుకి సంబంధించి ఫోర్ నైంటీ ఎయిట్కి సంబంధించి?
మెయిన్లీ వచ్చేసి ఏవైనా ఎవిడెన్సెస్ ఉండాలండి. అది ఏదైనా ఆడియో రికార్డింగ్లో హస్బెండ్ తర్వాత ఒప్పుకున్నది ఉంటుంది, రైట్?
అవును.
తర్వాత అంటే ఇప్పుడు నేను ఒక కేసు చెప్తా, ఇది ఒక ఎన్ఆర్ఐ ప్లేస్. నా క్లయింట్ వచ్చింది, ఆ అమ్మాయి నా దగ్గరికి వచ్చింది. ఆ అమ్మాయి వాళ్ళ హస్బెండ్ వాళ్ళిద్దరు యూఎస్లో ఉండేటప్పుడు ఆ అమ్మాయి గొంతు పట్టుకున్నాడు, ఇంకా బాగా నులిమేసి అట్లా చేశారు.
ఓకే.
తర్వాత ఎప్పుడో కాన్వర్జేషన్లో మాట్లాడుకున్నారు, మనం అలా చేసి ఉండాల్సింది కాదు కదా, నన్ను ఎందుకు అట్లా గొంతు పట్టుకున్నావు అని క్యాజువల్గా మాట్లాడుకున్నారు.
అవును.
వాళ్ళు ఏం ఎవిడెన్స్ సంపాదించడానికి కాదు.
కానీ ఇప్పుడు ఈవిడ ఒకవేళ కేసు పెడితే అఫ్కోర్స్ ఈవిడ పెట్టడానికి ఇప్పుడు ముందుకేం రావట్లేదు, ఎందుకంటే again some other risks involve ఉన్నాయి. అయితే తర్వాత ఇదే మెయిన్ ఎవిడెన్స్ అవుతుంది. ఈ వీళ్ళ చాట్ కానీ ఆవిడ photos ఉన్నాయి తీసుకుంది, అది అయిపోయిన తర్వాత ఇట్లా చేశాడని వాళ్ళ పేరెంట్స్కి పంపడం కోసం, ఆవిడేమీ అది ఎవిడెన్స్గా యూజ్ చేయాలని కాదు, కానీ లక్కీలీ అవి ఉన్నాయి కాబట్టి it's a good evidence.
Okay okay ఓకే okay
So ఇలాంటి ఎవిడెన్సెస్ ఉంటాయి. లేదు అసలు ఎవిడెన్సెస్లే లేవు, ఇంకా అది కొట్టింది నాలుగు గోడల మధ్య జరిగిపోయింది అంటే అప్పుడు ట్రయల్ అంటే ఇప్పుడు examination, cross examination, chief examination ఇవి చేసి వాళ్ళ నోటి నుంచి కూడా రప్పించవచ్చు. ఇవి కాకుండా జనరల్గా ఎవిడెన్స్ ఏవి లేకపోతే విట్నెస్ స్టేట్మెంట్స్ మీద కూడా ఆధారపడతారు. అంటే అమ్మాయి తల్లి చెప్పడము, తండ్రి చెప్పడము, వాళ్ళలో ఎవరో ఒకరు ఉంటారు కదా ఆ టైంలో.
అవును అవును.
ఇంకా డిపెండ్స్ ఆన్ ఈచ్ కేస్, ఒక్కొక్క కేసుకి ఒక్కొక్క రకంగా ప్రూవ్ చేయొచ్చు.
సో జనరల్గా మీరు ఇప్పుడు గొంతు పట్టుకోవడం గురించి చెప్పారు కాబట్టి, సో కొన్ని కొన్నిసార్లు ఆవేశంలో ఒక్కసారి కొట్టడం కానీ, సో నెట్టేయడం కానీ, తిట్టడం కానీ జరుగుతూ ఉంటుంది. సో ఇది రిపిటేటివ్గా చేస్తేనే వాళ్ళపైన అఫెన్స్ అవుతుందా, లేదంటే ఒక్కసారి చేసిన ఈ four ninety eight
ఒకసారి చేసిన ఆఫెన్సే, ఎందుకంటే ఏం రైట్ ఉంది అట్లా చేయడానికి?
okay
That is harassment only. అక్కడ గొంతు పట్టుకోవడం దాకా వచ్చిందంటే మాటల ద్వారా ఇప్పటిదాకా ఇంకెంత మెంటల్ హెరాస్మెంట్ జరుగుంటుంది, పెట్టచ్చు.
okay right madam, thank you.
That's a crime, that's an event.
Okay, so రిపిటేటివ్గా జరగాలని ఏం లేదు.
ఆహా, ఏం లేదండి.
Okay
రిపిటేటివ్గా జరిగితే ఇంకా పెద్ద క్రైమ్ అవుతుంది.
okay right madam, thank you.
Thank you.
So ఇది ఓవరాల్గా చూసుకున్నట్లయితే మనం మాట్లాడుకుంటున్నటువంటి విధంగానే నిజంగానే తప్పుడు ఫోర్ నైంటీ ఎయిట్ ఏ కేసులు అనేవి పెరిగిపోతున్నాయి. నిజంగా చిన్న చిన్న సిల్లీ రీజన్స్ కూడా పెడుతూ ఉన్నారు. కొందరు డబ్బులు డిమాండ్ చేసి వాళ్ళకి కావాల్సినటువంటి డబ్బులు తీసుకోవడానికి కూడా ఇలాంటి తప్పుడు ఫోర్ నైంటీ ఎయిట్ ఏ కేసులు పెడుతూ ఉన్నారని పి కీర్తన గారు అయితే చెప్తున్నారు. అంతేకాకుండా కొన్ని జెన్యున్ కేసెస్ కూడా ఉన్నాయి. సో అవి కూడా ఈ ఫోర్ నైంటీ ఎయిట్ ఏ ద్వారా వాళ్ళు పెడుతూ ఉన్నారు. సో కానీ ఎక్కువగా ఈ ఫాల్స్ కేసెస్ గురించి ఎక్కువగా పెరిగిపోతున్నటువంటి నేపథ్యంలో, అలాంటి సిచ్యువేషన్సే మనకు ఎక్కువగా కనిపిస్తున్నటువంటి నేపథ్యంలో నిజమైనటువంటి బాధితులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఎక్కువగా న్యాయం జరగడం లేదు. వాళ్ళు బయటకు వచ్చి కేసు పెట్టినా కూడా సో అది కూడా maybe false four ninety eight A అనేటువంటి సిచ్యువేషన్కి ప్రస్తుతం వచ్చిందని కూడా కీర్తన గారు అభిప్రాయపడుతున్నారు. So false four ninety eight A పెట్టినా కూడా సివిల్గా కానివ్వండి, క్రిమినల్గా కానివ్వండి చర్యలు తీసుకునేటువంటి అవకాశం కూడా ఉందని ఆమె అయితే స్పష్టం చేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ మల్లిబాబుతో శ్రవణ్, ABN ఆంధ్రజ్యోతి, హైదరాబాద్.